అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే ఇక్కడ చూపిస్తున్నది నారికేల దీపం. నారికేల దీపం ఎందుకు పెడతాం, అసలు ఏ విధంగా పెడతాం అనేది అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. నారికేల దీపం సోమవారం కానీ కార్తీక సోమవారం కానీ పెడితే శివునికి అత్యంత ప్రీతికరమైన దీపం అన్నమాట ఇది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు ఉన్నా, మనకు ఆర్థిక పరంగా కానీ, ధనాభివృద్ధి కానీ, ఉద్యోగపరంగా కానీ, లేకపోతే భార్యాభర్తల మధ్య మనస్పర్ధల వల్ల కానీ ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఈ నారికేల దీపం అనేది మనకి తొలగిస్తుందండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో, ఎలా నియమనిష్టాలు పాటించాలి, ఎవరెవరు పూజ చేసుకోవాలన్నది కూడా నేను పూర్తిగా వివరిస్తాను. ఈ పూజకి ఫలాని వాళ్ళే పూజ చేయాలంటూ ఏం లేదండి, ఎవరైనా చేసుకోవచ్చు. భక్తితో ఎవరు చేసినా కానీ ఆ శివయ్యకి ప్రీతే అన్నమాట. అలాంటి దాంట్లో ముందు ఫస్ట్ కొబ్బరికాయని ఇంటికి తెచ్చుకున్నాక ముందు కావాల్సిన పూజా సామాగ్రి ఏంటంటే కొబ్బరికాయ, బియ్యం, ఒక రాగి కానీ ఇత్తడి కానీ వెండి ప్లేట్ తీసుకోవాలి, గంధము, కుంకుమ బొట్లు కావాలండి, పువ్వులు. ఫస్ట్ ఏం చేయాలంటే ముందు కొబ్బరికాయని కడిగేసుకున్నాక ముందు మధ్యకి పగలగొట్టుకొని దీపారాధన అనేది మూడు ఒత్తులు ఒత్తులు మూడు ఒత్తులు వేయాలండి. ఒకటి తూర్పు వైపు, ఈశాన్యం వైపు, ఉత్తరం వైపు. తూర్పు వైపు ఏంటంటే జనాకర్షణ, శత్రువులు బాధ తొలగించడానికి జనాకర్షణ కోసం. ఈశాన్యం వైపు దేనికంటే ఈశ్వరుడికి, ఉత్తరం వైపు ధనాకర్షణ కోసం, ఆర్థిక ఇబ్బందులు ఏమున్నా కానీ తొలగిపోవటం కోసం మనమైతే వెలిగించుకుంటాము. ఈ ఫస్ట్ ప్లేట్లో పళ్ళెంలో బియ్యం పో స్వస్తిక్ సింబల్ వేసి బొట్లు పెట్టేసి బియ్యం పోసి ఆ బియ్యం మీద ఒక కొబ్బరి చిప్పనైతే తీసుకొని నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో అయితే ఈ మూడు దీపాలు అయితే వెలిగించుకుంటామండి. వెలిగించుకున్నాక మరి ఒక చిప్ప ఉంటుంది కదా, దాంతో కొబ్బరి ప్రసాదం దేవుడికి పెట్టచ్చు. లేదంటే ఈ ప్రసాదమే ఆ నలుపు ఉన్నది తీసేసి రేపు మార్నింగ్ అంటే కొబ్బరికాయ దీపం పెట్టిన మార్నింగ్ తీసేసి ఆ బియ్యంతో పొంగల్ చేసుకొని ఇంట్లో వాళ్ళందరూ తిన్నా చాలా చాలా మంచిదండి. ఎటువంటి కష్టాలైనా ఇట్టే తీరిపోయే ఒక కొబ్బరికాయతోనే తీర్చుకోవచ్చు మనం.